జై శ్రీరామ్. సూర్యగ్రహణం రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పదిహేడవ తారీఖున ఏర్పడుతున్నది. ఇది ఒక మంచి ఫలితాలు ఇచ్చేటువంటి సూర్యగ్రహణం. ఎలాగంటే కుంభరాశిలో గ్రహణాలకు అధిపతి అయినటువంటి రాహు స్వస్థానాధిపతి కాబట్టి అలాంటి స్వస్థానాధిపతి అయినటువంటి రాహు కుంభరాశిలో అంటే స్వస్థానంలో ఏర్పడేటువంటి ఈ గ్రహణం అందరికీ మంచి చేస్తుంది. అంటే ఒక అద్భుతమైనటువంటి విశేషం ఇది. ఎలాంటి విశేషం అంటే ఈ గ్రహణం సమయంలో శుక్రుడు కుంభంలోనే ఉన్నాడు, అలాగే బుధుడు కూడా కుంభరాశిలో ఉన్నారు. దీనివల్ల ఏమవుతుందంటే ఈ గ్రహణం అనేది శుభగ్రహమైనటువంటి శుక్రుడితో మరియు ధనాధిపతి అయినటువంటి బుధుడితో కలిసి ఏర్పడుతుంది కాబట్టి మంచి యోగదాయకంగా ఉంటుంది దాదాపు అన్ని రాసులకి. అయితే ఏంటంటే కొన్ని రాసులకి అది మంచిగా వెంటనే అందుతుంది, కొంతమందికి ఏదో ఇబ్బంది పెట్టి ఇది మంచిది కాదు అనుకున్నది మంచిగా కన్వర్ట్ అవుతుంది. అంటే చెడులాగా కనిపించి మంచిది అవుతుంది కొంతమందికి, ఇది మంచి అనిపిస్తూ మంచి చేస్తుంది కొన్ని రాసులకి. అది ఏ రాసులకి ఎలా ఉన్నాయో, ఎలాంటి రాజయోగాలు ఉంటాయో, ఎలాంటి అద్భుతాలు చేస్తుందో ఏ రాసులకి ఎలా మనం చూద్దాం. మేషరాశి వారికి ఈ సూర్యగ్రహణం పదకొండవ స్థానంలో ఏర్పడుతుంది. పదకొండు అంటే లాభస్థానం కాబట్టి మీకు మేషరాశి వారికి ఈ గ్రహణం అత్యంత మేలుదాయకంగా ఉంది. ఎలాంటి దోషాలు లేవు, ఎలాంటి రెమెడీస్, శాంతులు, శాంతి పూజలు అవసరం లేదు మేషరాశి వారికి. వృషభ రాశికి ఈ గ్రహణం పదో స్థానంలో ఏర్పడుతుంది. పదంటే రాజ్యస్థానం అంటాం. రాజ్యస్థానం అంటే మీకు ఒక ఎంపైర్, ఒక గొప్ప ఆస్తి లేదా ఒక పెద్ద వ్యాపారంలో వృద్ధి పొందేటువంటి వాటికి మీకు పునాదులు వేస్తుంది ఈ పదో స్థానంలో ఏర్పడేటువంటి ఈ సూర్యగ్రహణం. అయితే మనకేంటంటే ముందు కొంచెం భయపడతాం, ఏదో పెద్ద పెద్ద వ్యవహారాలను ఎత్తున పెట్టుకుంటున్నాం, ఏమవుతుందని మీరు భయపడతారు. ఆ భయమే మిమ్మల్ని జాగ్రత్త పడేటట్టు చేస్తుంది, మిమ్మల్ని గొప్ప స్థాయికి తీసుకొస్తుంది. మంచి ఆదాయం, ఫిక్స్డ్ ఆదాయం అంటే గొప్ప రెగ్యులర్ ఆదాయం వచ్చేటట్టుగా, నిరంతరం మీకు ఆదాయం ఉండేటట్టుగా ఈ రాహువు పదో స్థానంలో గ్రహణం కాలంలో ఉన్నటువంటి శుక్రుడు బుధుడు వలన మరింత అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి ఈ వృషభ రాశి వారికి. అయితే ఇది కొంచెం ఏమవుతుందంటే కొంత భయపెడుతుంది, కొంత సంతోషంగా ఉంటుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కాబట్టి మీకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఈ గ్రహణం వలన వృషభ రాశి వారికి మంచి స్థాయి, ఒక లెవెల్ పెరుగుతారు జీవితంలో వృషభ రాశి వారు. మిథున రాశి వారికి రాహు తొమ్మిదో స్థానంలో ఉన్నాడు. అంటే తొమ్మిదో స్థానంలో ఈ గ్రహణం ఏర్పడుతుంది ఈ మిథున రాశి వారికి.
తొమ్మిది అంటే అదృష్టం, పూర్వజన్మ పుణ్యం, అకస్మాత్తుగా కలిగేటువంటి లాభాలు. కాబట్టి మీకు అనుకోకుండా సడన్గా ఆకాశం నుంచి ఊడిపడ్డట్టుగా మంచి మేలు జరుగుతుంది ఈ మిథున రాశి వారికి. మీరు కొంతకాలంగా పడుతున్నటువంటి ఇబ్బందులన్నీ కూడా మర్చిపోయేటట్టుగా గొప్ప అదృష్టాలు మీకు లభ్యమవుతాయి మిథున రాశి వారికి. తొమ్మిది అంటే తండ్రి స్థానం కూడా, తండ్రి వల్ల మేలు కలుగుతుంది. ఏదైనా ఒక గొప్ప సంఘటన ద్వారా మీకు మంచి జరుగుతుంది. లేదా గతంలో ఎప్పుడో మీరు చేసినటువంటి పెట్టుబడి మీకు అక్కడికి వస్తుంది. లేదా ఎవరికైనా చేసినటువంటి సహాయం మీకు మంచిగా లభిస్తుంది. ఏది ఏమైనా కానీ ఈ తొమ్మిదిలో ఉన్నటువంటి రాహు మీకు ఎంతో మేలు చేస్తాడు. పైగా ఆ రాహు ఈ రాహు ఉన్న చోటే గ్రహణం జరుగుతుంది కాబట్టి ఈ రాహు తర్వాత శుక్రుడు, బుధుడు కూడా మీకు మంచి ఆదాయాన్ని, మంచి హోదాన్ని, ఐశ్వర్యాన్ని, ఉన్నత స్థాయిని ఇస్తాడు మీ మిథున రాశి వారికి. కాబట్టి ఎలాంటి శాంతులు లేవు, ఎలాంటి ఇబ్బందులు లేవు, ధైర్యంగా ఉండండి. మీకు అన్ని మేలే చేస్తాడు ఈ గ్రహణాధిపతి రెండు వేల ఇరవై ఆరులో. కర్కాటక రాశి వారికి ఎనిమిదో స్థానంలోకి అంటే అష్టమంలో ఈ గ్రహణం ఏర్పడుతుంది. మీకు ఎనిమిదిలోనే రాహు ఉన్నాడు. ఎప్పుడైతే అష్టమంలో మీకు ఇది ఏర్పడుతుందో మీకు మంచి అదృష్టకరమైనటువంటి సంఘటనలు జరుగుతాయి. కానీ అష్టమం అంటే భయపెట్టేది కదా, అష్టమము అంటే భయపెట్టేది, నష్టం కలిగించేది. అయితే మీకు ఏమవుతుందంటే కొంచెం కష్టం కలిగినటువంటి సంఘటనలు జరుగుతాయి. దాని ద్వారా మీకు మంచి జరిగి మీకు ధనలాభాలు, ఆస్తి లాభాలు, అనారోగ్యం తగ్గిపోయి ఆరోగ్యం కలగడం, తర్వాత బాధలు పోయి సంతోషం కలగడం జరుగుతుంది. కాబట్టి మీకు ముందు కొంతకాలం ఒక రెండు మూడు నెలలు, ఇప్పటి నుంచి రెండు మూడు నెలలు కొంత కష్టం ఉంటుంది. ఎలాంటి కష్టం అంటే మీకు మీరే కొని తెచ్చుకునేటువంటి కష్టం. మాటకు పట్టుదల రావచ్చు, లేదంటే వ్యాపారంలో ఏదైనా అవమానం జరగవచ్చు, లేదంటే ఇంట్లో పోట్లాట రావచ్చు. ఏదైనా కానీ జరిగి ఒక సంఘటన ద్వారా మీకు అద్భుతమైనటువంటి పట్టుదల వచ్చి ఆ పట్టుదల నుంచి మీకు మంచి భవిష్యత్తు వస్తుంది. మీరు పట్టుదలతో పనిచేసి అనుకున్నటువంటి కార్యాన్ని సాధిస్తారు. మీరు ఎక్కడైతే అవమానం పొందారో అక్కడే గౌరవాన్ని పొందుతారు. మీరు ఎక్కడైతే పోగొట్టుకున్నారో ఆస్తిని అంతకంటే పది రెట్లు మీరు పొందుతారు. కాబట్టి భయపడవలసినటువంటి పని లేదు. భయం తగ్గటానికి మీరు ఒక రెండు జపాలు చేసుకోండి. అదేంటంటే ఒకటి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇది గ్రహణాలకు అంతులేనటువంటి ఒక ధీటైనటువంటి రెమెడీ. కాబట్టి ఓం నమ శివాయ అనేది మర్చిపోవద్దు ఈ కర్కాటక రాశి వాళ్ళు. అలాగే మీకు సంపదలు పొందటానికి నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అంటే పంచాక్షరి మంత్రమైనటువంటి ఓం నమ శివాయ, తర్వాత అష్టాక్షరి అయినటువంటి ఓం నమో నారాయణ ఇవి చక్కగా చదువుకోండి. మీకు ఎలాంటి భయం లేదు, బాధ లేదు. రోజు నూట ఎనిమిది సార్లు మినిమం చదువుకోండి. లేదా ఎప్పుడు కష్టం వస్తే అప్పుడల్లా ఈ మంత్రాన్ని చదువుకోండి. కర్కాటక రాశి వారు మీకు తిరుగులేదు. సింహరాశి వారికి మీ యొక్క రాశి నుంచి ఏడవ స్థానంలో అంటే ఎదురుగా మీకు కుంభరాశిలో ఈ గ్రహణం ఏర్పడుతుంది. కుంభరాశిలో ఏర్పడేటువంటి ఈ గ్రహణం మీకు ఏడవ స్థానం కాబట్టి మంచి మేలు చేస్తుంది. భార్య వలన భర్తకు, భర్త వలన భార్యకు మంచి జరుగుతుంది. తగదాలు సమస్య పోతాయి. చక్కటి ప్రశాంతమైనటువంటి వాతావరణం ఇంట్లో ఏర్పడుతుంది. భార్య భర్తలు కలుస్తారు, ప్రేమికులు కలుస్తారు, సంతానం దగ్గరకు వస్తారు, దూరమైనటువంటి సంతానం దగ్గరకు వస్తారు. అలాగే పేరు ప్రఖ్యాతులు వస్తాయి. చక్కగా విందులు వినోదాలు చేస్తారు. కాబట్టి ఏడో స్థానంలో మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు, మంచి ఫలితాలు ఉంటాయి ఈ గ్రహణం వలన. కాబట్టి ఎలాంటి శాంతులతో పని లేదు, మీకు ఎలాంటి రెమెడీస్ అక్కర్లేదు, అన్ని రకాల బాగుంది. ఏడో స్థానంలో వచ్చేటువంటి ఈ గ్రహణం సూర్యగ్రహణం. సూర్యగ్రహణం అంటే ఏముంది, మీ యొక్క రాశినాథుడైనటువంటి సూర్యుడికి గ్రహణం, ఎలాంటి భయం లేదు. అక్కడ గ్రహణ కాలంలో శుక్రుడు బుధుడు అక్కడే ఉన్నారు. మీకు మంచి ధనాన్ని ఇస్తారు, ఆస్తులు ఇస్తారు, మంచి సుఖాన్ని సంతోషాన్ని ఇస్తారు. సింహరాశి వారికి ఈ గ్రహణంతో కూడినటువంటి మంచి గ్రహాలు కూడా బాగా మేలు చేస్తాయి. తర్వాత కన్యారాశి. కన్యారాశి వారికి ఆరో స్థానంలో ఏర్పడుతున్నది ఈ గ్రహణం. ఆరులో గ్రహణం ఏర్పడుతుందంటే వీళ్ళు ధైర్య సాహసాలు పెరుగుతాయి, అప్పులు తీరుస్తారు, ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఎందుకంటే అనారోగ్యం నుంచి బయటపడి ఆరోగ్యం వైపు, అప్పుల నుంచి భయపడి ఆస్తుల వరకు, తర్వాత దరిద్రం నుండి సంపదకు మీరు ప్రయాణం చేస్తారు ఆరో స్థానంలో రాహు ఉండటం వలన. ఆరో స్థానంలో రాహుతో పాటు ఈ మిగతా రెండు ప్లానెట్స్ శుక్రుడు బుధుడు అదృష్టాన్ని ఇచ్చేటువంటి ఈ గ్రహాలు కూడా ఉండటం వలన ఈ ఆరులో ఉన్నటువంటి ఈ గ్రహణం మంచి అదృష్టాన్ని ఇస్తుంది, మీకు ధైర్యాన్ని ఇస్తుంది, సాహసాన్ని ఇస్తుంది, ఒక రకమైనటువంటి తెగింపిస్తుంది. కొంత అదేమంటే ఒక రకమైనటువంటి విరక్తి, తర్వాత ఒంటరి పోరాటం మరియు ఒక రకమైనటువంటి తెగింపు మీకు వస్తాయి. అలాంటి కాలంలో మీకు కొంత దైవ సహాయం, దేవుడి యొక్క సపోర్టు మీకు అవసరం. అందుకని మీకు ఒక రెండు మంత్రాలు చెప్తాను, చక్కగా చదువుకోండి. మీ యొక్క బాధలన్నీ కూడా పటాపంచలైపోతాయి. గొప్ప స్థాయికి ఎదగడానికి ఒక రకమైనటువంటి పునాదులు వేసుకుంటారు, రాకెట్లాగా పైకి ఎగదూసుకుపోతారు కన్యారాశి వారు. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ ఈ మంత్రాన్ని రోజు నూట ఎనిమిది సార్లు చదువుకోండి, మీకు తిరుగులేదు, ధైర్యం సాహసం వచ్చేస్తాయి. అలాగే ఆంజనేయ స్వామి మంత్రాన్ని ఒకటి చదువుకోవాలి. అదేంటంటే ఓం నమో వీరాంజనేయ, ఓం నమో వీరాంజనేయ, ఇది కూడా నూట ఎనిమిది సార్లు చదువుకోండి. మీకు ఎలాంటి బాధలు భయాలు ఉండవు. మీకు మంచి కాలం ప్రారంభమైపోయింది, అదృష్టాలు పరంపరగా వస్తాయి కన్యారాశి వారికి ఇక నుండి.
తులారాశి వారికి ఐదో స్థానంలో ఏర్పడేటువంటి గ్రహణం అత్యంత గొప్ప మేలు చేస్తుంది. ఎలాంటి మేలు చేస్తుందంటే మీ యొక్క తెలివితేటలతో, మీ యొక్క సామర్థ్యంతో గొప్ప స్థాయికి చేరతారు. మంచి ఆదాయాలు వస్తాయి, ఆస్తులు సమకూరుతాయి. మీ యొక్క సంతానాలు, మీ యొక్క పిల్లలు గొప్ప స్థాయికి ఒక రకమైనటువంటి గొప్ప అచీవ్మెంట్స్ సాధించి మీకు గర్వకారణం అవుతారు. అలాగే మీ యొక్క సంతానాల వలన మీకు ఆదాయం పెరుగుతుంది. ఏదో రకమైనటువంటి సంతోషాన్ని, ఏదైనా ఆస్తిని లేదా ఎలాంటి మీరు కోరుకుంటున్నారో అలాంటి సౌఖ్యము, తర్వాత సంపద మీ యొక్క సంతానం వల్ల మీకు వస్తుంది. అంతేకాకుండా మీ యొక్క ప్రాభవం పెరుగుతుంది, ఉద్యోగాలు వస్తాయి, అలాగే వ్యాపారాలు వృద్ధి చెందుతాయి, వృత్తుల్లో గొప్ప స్థాయికి వస్తారు తులారాశి వారు. ఈ గ్రహణం వలన ఎలాంటి దోషాలు లేవు, ఎలాంటి రెమెడీస్ అక్కర్లేదు మీకు ఈ తులారాశి వారికి. వృశ్చిక రాశి వారికి ఈ గ్రహణం నాలుగో స్థానంలో ఏర్పడుతుంది. నాలుగు అంటే సంపద, స్థలాలు, పొలాలు, తల్లి, తర్వాత సౌభాగ్యం, తర్వాత సుఖ సంతోషాలు, వాహనాలు, తర్వాత ఇల్లు, స్థలాలు, ఇళ్ళు, ఇవన్నీ కూడా సమకూరుతాయి నాలుగో స్థానంలో రాహు ఉండటం వలన. కొంత టెన్షన్ వస్తుంది, కొంత కోపావేశాలు వస్తాయి. కొన్నిసార్లు ఏదన్నా మానసికమైనటువంటి అతి ఆలోచన వలన మీరు కొంచెం స్ట్రెయిన్ అవుతారు. దీన్ని మీరు జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోవాలి. సరే, తగినటువంటి రెస్ట్ ఉండాలి, తగినటువంటి రిక్రియేషన్ ఉండాలి, సమయానికి తిండి ఉండాలి. ఇవన్నీ కూడా జాగ్రత్త చూసుకోండి. అదర్వైజ్ అంటే ఇంకో రకంగా చూసుకుంటే మీరు అద్భుతమైనటువంటి స్థాయికి వస్తారు ఈ యొక్క నాలుగో స్థానంలో ఏర్పడేటువంటి మీ వృశ్చిక రాశి వారు. ఎలాంటి ఇబ్బంది లేదు. ఒక మంత్రం చెప్తాను, అది చక్కగా రోజు చదువుకోండి, మీకు తిరుగులేదు. ఓం ఆత్మాయ పరమాత్మాయ ఆదిత్యాయ నమః. ఓం ఆత్మాయ పరమాత్మాయ ఆదిత్యాయ నమః అనేటువంటి సూర్యమంత్రాన్ని చదువుకోండి. మీకు ధైర్యం వస్తుంది, అనారోగ్యాలు పోతాయి. అట్లాగే మీకు రావాల్సినటువంటి సంపదలు ఏమైనా ఆటంకాలు వస్తే అవి పోయి మీకు మంచి అదృష్టాలు వస్తాయి వృశ్చిక రాశి వారికి ఈ గ్రహణం వలన. ధనుస్సు రాశి వారికి మూడో స్థానంలో ఏర్పడేటువంటి గ్రహణం మంచి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. మీలో ధైర్యం, సాహసం పెరుగుతాయి. చక్కటి ఆరోగ్యం సమకూరి మీరు గొప్పగా మీ యొక్క సామర్థ్యంతో మంచి స్థాయికి ఎదుగుతారు ఈ ధనుస్సు రాశి వారు ఈ గ్రహణం వలన, సూర్యగ్రహణం వలన. ఇది ఎలాంటి దోషాలు ఇవ్వదు కాబట్టి మీకు రెమెడీస్ అక్కర్లేదు, మీరు ధైర్యంగా ఉండండి. ఒక గ్రహణం అనేది చక్కగా శుభగ్రహాల మధ్య ఏర్పడుతుంది కాబట్టి, శుక్రుడితో ఏర్పడుతుంది కాబట్టి మీకు అద్భుతమైనటువంటి స్థాయి వస్తుంది, సంపదలు వస్తాయి, డబ్బు పెరుగుతుంది, అంటే ఆదాయం పెరుగుతుంది, అన్ని రకాల సుఖ సౌఖ్యాలు వస్తాయి. ఈ గ్రహణం మీకు జీవితంలో ఒక టర్నింగ్ పాయింట్, మలుపు తిప్పుతుంది. అంటే ఒక గొప్ప స్థాయికి తీసుకెళ్లేటువంటి కార్యక్రమానికి పునాది వేస్తుంది. ఏమైనా కష్ట నష్టాలు ఉంటే అవన్నీ కూడా తొలగిపోయి మీకు మంచి అభ్యున్నతి, అభివృద్ధి కలుగుతుంది ఈ ధనుసు రాశి వారికి ఈ గ్రహణం వల్ల.
మకర రాశి. మకర రాశి వారికి రెండవ స్థానంలో ఏర్పడేటువంటి ఈ గ్రహణం గొప్ప ఆదాయాన్ని ఇస్తుంది, సంపద ఇస్తుంది, మీ మాటకు విలువ పెరుగుతుంది. మిమ్మల్ని ద్వేషించే వాళ్ళే మిమ్మల్ని ప్రేమిస్తూ మీ దగ్గరికి చేరతారు. కుటుంబంలో సఖ్యత ఉంటుంది, భార్యాభర్తల మధ్య అనురాగం పెరుగుతుంది. అంతేకాక ఎలాంటి కోర్టు కేసులు ఉన్నా కానీ అవన్నీ కూడా సమస్య పోతాయి. మీ యొక్క జీవితంలో ఒక గొప్ప స్థాయిని తీసుకొచ్చే కార్యక్రమాలకు ఇది పునాది వేస్తుంది ఈ గ్రహణం. రెండో స్థానంలో ఏర్పడేటువంటి ఈ సూర్యగ్రహణం రెండు వేల ఇరవై ఆరులో మీ మకర రాశి వారికి. కొంతకాలంగా కొన్ని వృధా ఖర్చులతో ఇబ్బంది పడుతున్నారు. అంతేకాకుండా కొన్ని రావాల్సినటువంటి డబ్బులు ఆగిపోయాయి, కొన్ని నష్ట కష్ట నష్టాలు చూశారు. అవన్నీ కూడా తొలగిపోయి మంచి ఆదాయం పెరుగుతుంది, అప్పుల బాధ తీరుతుంది, ఇబ్బందులు ఏమీ లేకుండా ఆరోగ్యం కూడా మెరుగవుతుంది, గొప్ప స్థాయికి వస్తారు. అయితే ఏంటంటే దీనివల్ల మీరు ఈ రైజింగ్లో అంటే ఈ ఈ పైకి ఎదిగేటువంటి కాలంలో కొంత స్ట్రెయిన్ ఉంటుంది. దాన్ని తగ్గించుకోవడానికి ఒక మంత్రం చదువుకుందాం మనం. అదేంటంటే ఓం శ్రీ లక్ష్మీ నమః, ఓం శ్రీ లక్ష్మీ నమః, ఓం శ్రీ లక్ష్మీ నమః. ఈ మంత్రాన్ని చదువుకోండి చాలు, మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు మకర రాశి వారికి ఈ సూర్యగ్రహణం వలన. కుంభరాశి వారికి మీ యొక్క ఒకటో స్థానంలో అంటే మీ రాశిలో ఏర్పడేటువంటి ఈ గ్రహణం అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. మీ స్థాయి అనుకోకుండా ఒక్కసారిగా ఆకాశానికి ఎగబాకుతుంది. ఆదాయాలు బాగా పెరుగుతాయి, గౌరవం పెరుగుతుంది, మీకు లేని అదృష్టం అంటూ ఉండదు. దీనివల్ల అన్ని అదృష్టాలు సమకూరుతాయి కుంభరాశి వారికి. ఇది ఈ గ్రహణం శుక్ర సహిత సూర్యగ్రహణం కాబట్టి మీకు శుక్రుడి యొక్క అనుకూలత కూడా ఉంటుంది. దీనివల్ల వివాహాది కార్యక్రమాలు చక్కగా జరుగుతాయి, వాహనాలు సమకూరుతాయి, ఇళ్ళు బళ్ళు కొనుక్కుంటారు, అంటే వాహన యోగం ఉంది, అన్ని రకాల బ్రహ్మాండంగా ఉంటుంది కుంభరాశి వారికి ఈ సూర్యగ్రహణం వలన రెండు వేల ఇరవై ఆరు నుండి. మీనరాశి వారికి పన్నెండవ స్థానంలో ఏర్పడేటువంటి ఈ సూర్యగ్రహణం ఉద్యోగాన్ని ఇస్తుంది, వ్యాపారంలో అభివృద్ధి ఇస్తుంది, పెద్ద పెద్ద ఆస్తులు కొనుక్కుంటారు. తర్వాత మీ యొక్క పూర్వీకుల నుండి పెద్దల నుండి ఆస్తులు వస్తాయి, మీకు రావాల్సినటువంటి ఆస్తులు మీ చేతికి అందుతాయి. కాబట్టి మీనరాశి వారికి పన్నెండులో ఏర్పడేటువంటి ఈ సూర్యగ్రహణం అద్భుతమైనటువంటి మంచి ఫలితాలు ఇస్తుంది. ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కానీ తొలగిపోతాయి ఈ గ్రహణం వలన. మీకు అంటే మీ యొక్క మీనరాశి వారికి ఏళ్ళనాటి శని నడుస్తున్నప్పటికీ కూడా పన్నెండవ స్థానంలో ఉన్నటువంటి రాహువు మీకు మంచి ఆదాయాన్ని ఇస్తాడు, మంచి మంచి వ్యయం ఇస్తాడు, శుభకార్యాలు నడిపిస్తారు, గృహప్రవేశాలు చేస్తారు. ఏ విధంగా చూసుకున్నారు కానీ చాలా గొప్పగా ఉంటుంది మీనరాశి వారికి పన్నెండులో ఏర్పడేటువంటి గ్రహణం వలన రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పదిహేడు నుండి. జై శ్రీరామ్.